టాలీవుడ్లో ఒకరి తర్వాత ఒకరు మార్కెట్ పరంగా బౌండరీలు దాటిస్తున్నారు. ఒకరు నెలకొల్పిన రికార్డులను ఈజీగా బద్దలు కొడుతూ దూసుకుపోతున్నారు. ముఖ్యంగా ఇతర దేశాల్లో తెలుగు హీరోలకు ఎప్పటి నుంచో మార్కెట్ ఉంది. అయితే కొన్ని సినిమాలు ఎవ్వరూ ఊహించని కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నాయి. అలా జపాన్లో బాహుబలి పెద్ద విజయాన్ని సాధించగా ఆర్ఆర్ఆర్ అంతకంటే పెద్ద విజయాన్ని సాధించి అక్కడ ఇండియన్ సినిమాలకు సంబంధించి అన్ని రికార్డులను బద్దలు కొట్టేసింది. అయితే ప్రభాస్ నటించిన kalki సినిమాని జపనీస్లో అనువదించి బాగా ప్రమోట్ చేసి రిలీజ్ చేశారు. కానీ అది అక్కడ ఆశించిన ఫలితం అందుకోలేకపోయింది. రిలీజ్ తర్వాత దాని గురించి పెద్దగా డిస్కషనే లేదని చెప్పాలి. అయితే ఇప్పుడు జపాన్లో అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ సిద్ధమవుతున్నారు. ఎన్టీఆర్ దేవరా జపనీస్లో మార్చి 28న విడుదల కానున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మూవీ మేకర్స్ ప్రమోషన్స్ కార్యక్రమాలను మొదలుపెట్టింది. అయితే తాజాగా తారక్ జపాన్ అభిమానులతో ఆన్లైన్లో వీడియో చిట్ చాట్ చేశాడు. త్వరలోనే తారక్ జపాన్కు వెళ్లి సినిమాను ప్రమోట్ చేయనున్నాడట. తారక్ ఆర్ఆర్ఆర్ చేయడానికి ముందే జపాన్లో కొత్త గుర్తింపు సంపాదించాడు. అయితే kalki లాంటి విజువల్ వండర్నే జపాన్ ప్రేక్షకులు పట్టించుకునే నేపథ్యంలో దేవర లాంటి మామూలు సినిమా అక్కడ ఆశించిన ఫలితాలను అందుకుంటుందా అన్నది సందేహమే. ఒకవేళ ఎన్టీఆర్ అక్కడ మార్కెట్ పెంచుకోవాలి అంటే ఇంకా ఏదైనా పెద్ద ఈవెంట్తో వెళ్ళాలి. దేవరా మూవీ తెలుగు ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందనను తెచ్చుకుంది. మరి అలాంటిది విదేశాల్లో ఈ సినిమా సత్తా చాటుతుందా అన్న విషయంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ విషయంలో ప్రభాస్కి సాధ్యం కానిది ఎన్టీఆర్కు సాధ్యమవుతుందేమో చూడాలి.